Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయువాడు. నీ జీవితంలో సమాధానం లేదా, శాంతి లేదా, నెమ్మది లేక ప్రశాంతంగా నిద్ర కూడా పట్టడం లేదా, ఏ పని చేస్తున్నా ఏదో రకమైన బాధ, కష్టం నిన్ను కృంగదీస్తుందా? అయితే ఈ వాక్య భాగం ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఎవ్వరూ నీకు ఇవ్వలేని శాంతి, సమాధానం ఆయన నీకు ఇస్తాడు. నీ సరిహద్దుల్లో సమాధానం దయచేస్తాడు. సమాధానాత్మతో నన్ను నింపండి ప్రభువా అని ప్రార్థించడం నీవు మొదలు పెడితే అద్భుత కార్యాలను నీ జీవితంలో నువ్వు పొందుకోగలవు. ఎన్నడూ నీవు ఊహించని శాంతి, సమాధానం యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా నీవు పొందుకుంటావు. ఆయన ఇచ్చే సమాధానంతో పాటుగా మంచి గోధుమలతో, అంటే శ్రేష్టమైన వాటితో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఆయన వైపు చూచిన ఏ ఒక్కరిని కూడా ఆయన విడిచిపెట్టడు. కనుక ఏ కష్టంలో, బాధలో, వేదనలో నీవు ఈరోజున్న దేవుడు నిన్ను వాటన్నిటి నుండి విడిపిస్తాడని నమ్మి పట్టుదల కలిగి ప్రార్థించి గొప్ప మేలులు ఆయన నుండి పొందుకో. ఆమెన్.